ఉమ్మడి vishaka జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఉమ్మడి జిల్లాలోని ప్రజా సమస్యలపై దృష్టి సారించింది. vishaka, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా పరిషత్ పరిధిలోని 7 స్థాయీ సంఘ కమిటీల చైర్మన్లుగా నూతన ఎమ్మెల్యేల పేర్లను జిల్లా పరిషత్ చైర్పర్సన్స్గా ప్రతిపాదించగా జెడ్పీటీసీ సభ్యులు ఆమోదం తెలిపారు. విత్తనాల నాణ్యత లోపం, పామాయిల్ పంటకు కొరవడిన సబ్సిడీ, ఏజెన్సీలో సీజనల్ జ్వరాలు, వైద్య సిబ్బంది కొరత, గిరిజన హాస్టల్స్లో సమస్యలు వంటి అంశాలపై సభ్యులు చర్చించారు.
దీనికి కబ్జాలు వాటికి ఉండండి, తప్పు నేను మాట్లాడలేదు, మీరు మాట్లాడలేదు, ఒకసారి ఉండండి.
ఎవరైనా డీవియేషన్
కబ్జాలు ఉండండి, కబ్జాలు నేను వినండి వినండి. మేము.
ఇలాంటప్పుడు లాస్ట్ 5 ఇయర్స్ టెన్షన్ గా ఆ టైంకి డబ్బులు వేస్తే ఏటో అర్థం కావట్లేదు. గ్యాస్ సిలిండర్ రేటు తెలియదు. ఒకదాని ఒకటి ముందు ముందు అది అగ్రికల్చర్ జరుగుతుంది కాబట్టి గైడ్లైన్స్ లేకపోతే డేటా రాలేదా? డేటా అయితే అంత డేటా అయ్యే ఉంది. ఎంతమంది రేపు దానికి సమాధానం చెప్పండి.